పవన్ కళ్యాణ్ గారిది రేపు 25వ తారీఖు OG సినిమా రాబోతుందన్న. ఏదో బెనిఫిట్ షో నైట్ షోకి 1000 రూపాయలు టికెట్ చేసామని మన ఏపీ గవర్నమెంట్ ప్రకటించిందన్న. ఇంకా తెలంగాణలో ప్రకటించలేదు, నైట్ షో ఉండిద్దో లేదో అనేది. ఏందన్నా 1000 రూపాయలు ప్రకటించడం ఎట్లా అంటావు, ఏందంటావు?
ఒకటి, చంద్రబాబు నాయుడు ఏదైతే ఫాలో అవుతున్నారో, ఇంక మనం రాము, నిలవని దోచేద్దాం, దోచేసుకుందాం, వెళ్ళిపోదాం అనే ఫిక్స్ అయ్యారు. సో దాన్నే పవన్ కళ్యాణ్కి అంటకట్టేశారు. ఆయన ఏంటంటే, సరే రైతులకు గిట్టు అంటే ఆ రోజు నేను ఆడవాళ్ళ వైపు ఉంటాను, ఆడవాళ్ళ వైపే ప్రశ్నిస్తాను, ఆడవాళ్ళకి మంచి చేస్తాను, అది ఇన్ని మాటలు మాట్లాడాడు. ఇప్పుడు ఆడవాళ్ళకి ఇప్పుడు 2024 ముందు, 24 తర్వాత దగ్గర దగ్గర వంగలపూడి అనితా గారికి కూడా తెలియదు, 24 రేప్ కేసులు జరిగినాయి మన ఆంధ్రప్రదేశ్లో. వాటి మీద ప్రెస్ మీట్లు పెట్టరు. ఏదన్నా ఒక సినిమా వస్తుందంటే టికెట్ రేట్లు పెంచేయడం, నెలనా దోచేయడం. ఇంతకుముందు జగన్ గారి గవర్నమెంట్లో టికెట్ రేట్లు తగ్గించాలి, ప్రజలందరూ చూడాలి అని టికెట్లు తగ్గిస్తే అక్కడికి వెళ్ళి ఏదో చిరంజీవి గారికి ఒక అవమానం జరిగింది అంటే మీడియా మిత్రులు అట్లా చూపించారు. ఆడ అవమానం ఏం జరగల. ఎందుకంటే 40 ఏళ్ళ ఇండస్ట్రీ మీడియాని మెయింటైన్ చేయలేదా? ఖచ్చితంగా చేస్తుంది.
ఎన్ని ఛానల్?
ఎన్ని ఛానళ్ళు చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. మీడియాని మెయింటైన్ చేయలేదంటారా? ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు. అక్కడ ఏదో ఆయన బతిలా అన్నట్టు చూపించారు, దాన్ని వీళ్ళు ఏదో ఎడిటింగ్ చేసి నెట్టేశారు. ఓకే, దానికి కూడా మేము ఒప్పుకుంటాం. పవన్ కళ్యాణ్ గారు అడిగారు, మీరేందో వాళ్ళు అడిగేది, నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తుంది, మనం పెంచుకుందాం టికెట్లు అని అన్నాడు. పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ ఏమన్నాడు, మీరు రావలేదు మా దగ్గరికి, మేమే మీకు లెవెల్ చేస్తాం టికెట్లు అన్నారు. తర్వాత ఏమన్నాడు, ఏ ప్రొడ్యూసర్ మా కాడికి రాలేదు, మేము ఎందుకు పెంచుతాం టికెట్లు అంటే ప్రొడ్యూసర్స్ అప్పుడు వెళ్ళి కలిశారు. ఒక అల్లు అరవింద్ గారు కానీ ఇంకెవరైతే అందరూ ప్రొడ్యూసర్లు వెళ్ళి కలిశారు.
పెద్ద ప్రొడ్యూసర్లు.
అప్పుడేమన్నారు, సరే పెంచుకోండి అన్నారు. సరే వాళ్ళు పెంచుకోండి అంటే వచ్చి కలిశారు, మాట్లాడుకున్నారు, పెంచుకున్నారు, ఓకే, ఏదో ఒక 100 పెంచుకున్నారు, అయిపోయింది. రైతులు కూడా వాళ్ళ ఈ సాటి ప్రాణాలే కదా, అంటే వాళ్ళకి విలువ లేదంటారా సొసైటీలో?
అంటే ఇప్పుడు రైతులకి వాటికి సంబంధం లేదు కదా సినిమా టికెట్లకి వాటికి.
అందరూ
ఇప్పుడు ఇక్కడ కూడా బెనిఫిట్ షోలు తెలంగాణలో బంద్ చేశారు.
ఒకటి ఒకటి ఒకటి
తెలంగాణలో పుష్ప షోకి అల్లర్లు అయినాయి అని చెప్పేసి బంద్ చేశారు. మొన్న హరిహర వీరవేలకు పర్మిషన్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ సినిమాకి. మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి పర్మిషన్ ఇవ్వలేదు, మరి అడగలేదో తెలియదు. బెనిఫిట్ షోలు పడలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ OG కూడా నైట్ షోలు పడే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తుంది. మరి దానికి పర్మిషన్ ఎట్లా తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇచ్చిద్ది అంటారా?
ఖచ్చితంగా ఇస్తుంది. ఎందుకంటే దానివల్ల గవర్నమెంట్కి కూడా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి ఇస్తుంది, పర్మిషన్లు ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది. కానీ టికెట్ రేట్లు అనేది 1000 రూపాయలు పెట్టడం అనేది సబబు కాదు.
ఖచ్చితంగా తగ్గించాలి. నేను ఒకటే చెప్తున్నా, వైసీపీ
అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూస్తారయ్యా, మీరు ఎవరు వెళ్ళాలి అని చెప్పేసి, మీరు ఎందుకు వెళ్తారు వెళ్ళొద్దు అని చెప్పేసి జనసేన కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ అంటున్నారు. అభిమానం ఉన్న వాళ్ళు వెళ్ళి నైట్ షో చూస్తారు, సామాన్యుడిని ఎవరు వెళ్ళమని చెప్పారు, వెళ్ళవద్దన్న అని అంటున్నారు.
ఓరే ఓరే ఒకటే అడుగుతున్నా, ఓరే మీ అభిమానం తగలయ్యా, 1000 రూపాయలు పెట్టిన ఆ సినిమానే చూపిస్తాడు, 300 పెట్టిన ఆ సినిమానే కదరా
చెప్పండి. 10 రోజులు పోతే ఓటీటీలో వస్తుంది.
ఓటీటీ వస్తుంది. లేదు ఇప్పుడు 1000 రూపాయలు పెట్టుకొని వెళ్ళావు, ఆడేమన్నా కొట్లు పోతారా? లేదు.
5 లక్షలు పెట్టి కూడా సినిమా టికెట్ తీశారంట, నిజమేనా అది?
అదే ఆడేమన్నా ఏమన్నా నీకు ఏమన్నా స్పెషల్గా ఏమన్నా చూపిస్తారా? లేదు కదా. నువ్వు 300 పెట్టినా అదే, 1000 రూపాయలు పెట్టినా అదే. సో 300 వస్తే నీకే 700 మిగులుద్ది కదరా.
అంటే జనాలు ఎలా ఉన్నారంటే ఆ టైంకి 1000 రూపాయలైనా 2000 అయినా చూసేయాలని ఉన్నారు. వీళ్ళు ఇంతింత బడ్జెట్లు పెట్టి తీయడం దేనికి? ఆ బడ్జెట్ మొత్తం ప్రజల మీద రుద్దడం దేనికి అంతంత రేట్లు పెట్టి?
అంత రేట్లు పెంచడం,
బడ్జెట్లు పెట్టి తీయడం దేనికి అని అంటే బ్రో, ఒకటి బడ్జెట్లు అనేటివి అవుతాయి, దాన్ని బట్టే టికెట్ రేట్ ఉంటుంది. దానికి కూడా టికెట్ రేట్ దాన్ని బట్టే ఉంటుంది. కానీ అంత హ్యూజ్ అమౌంట్ ఉండకూడదు, హ్యూజ్ అమౌంట్ ఉండకూడదు. ఒక సామాన్యుడు చూడగలరా 1000 రూపాయలు పెట్టి? ఎంటర్టైన్మెంట్ అనేది అందరికి సమానమే. అది పవన్ కళ్యాణే కావచ్చు, ప్రభాసే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు.
అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే 1000 రూపాయలు మేము చూసుకుంటాం, మా ఫ్యాన్స్ మేము చూసుకుంటాము, సామాన్యుల గురించి మాకు అక్కర్లేదు అని అంటున్నారు. దాని గురించి మీ స్పందన?
సామాన్యులు చూడాల్సిన అవసరం లేదు అంటున్నారు వాళ్ళు.
సామాన్యులు చూడాల్సిన అక్కర్లేదు అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం అనేది ఓన్లీ మీకోసమే ఉందా, సామాన్యుల కోసం లేదా ప్రభుత్వం?